వైసీపీ నేత వల్లభనేని కేసు వ్యవహారం పూర్తిగా పక్కదారి పట్టిందా, లేదంటే అనవసరంగా వల్లభనేని వంశీ కొత్త కేసుల్లో ఇరుక్కుంటున్నారు? ఇప్పుడు తాజాగా వల్లభనేని వంశీ హైదరాబాద్లో ఉన్న ఆయన ఇంటి దగ్గర సీసీ ఫుటేజ్ని సంపాదించారు పోలీసులు. అయితే ఇందులో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి అనేది, అంటే ఈ బాధితు ఎవరైతే ఉన్నారో సత్యవర్ధను, అతన్ని కిడ్నాప్ చేశారా లేదా, వల్లభనేని వంశీ ఇంటికి ఎప్పుడు తీసుకెళ్లారు, మళ్ళీ ఎప్పుడు అక్కడి నుంచి తీసుకెళ్లారు, కోర్టుకి ఎలా తీసుకెళ్లారు, ఎలా వాంగ్మూలం ఇప్పించారు, ఇవన్నీ సీసీటీవీ ఫుటేజ్ ఆధారాలు లభ్యమయ్యాయి అనేది. అలాగే ఆయన ఇంట్లోకి వెళ్ళడం రావడం సంబంధించి కూడా ఆ రికార్డ్ అంతా సీసీ సీసీటీవీలో రికార్డ్ అయింది. ఇది ఇప్పుడు ప్రధానంగా బయట పెట్టబోతున్నారు, కోర్టు ముందు ఉంచబోతున్నారు పోలీసులు. ఇది వల్లభనేని వంశీకి ఒక కొత్త ఇబ్బంది కాబోతుందా, ఇందులో మరింత బలంగా ఇరుక్కోబోతున్నారా ఈ ఆధారాలతో అనేది. ఇప్పటికే ఇందులో మొత్తం పన్నెండు మంది నిందితులుంటే ఐదుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు. మరొక ముగ్గురు కీలక నిందితులు ఉన్నారు, వాళ్ళ కోసం అయితే గాలిస్తున్నారు. వాళ్ళు గనక దొరికితే, ఇందులో కీలక నిందితుల్లో రంగా, అలాగే కోట్లు, రాము, వీళ్ళ ముగ్గురు గారు దొరికితే, అంటే రాము అంటే తేలప్రోలు రాము, అసలు పేరు భీమవరపు యతీంద్ర రామకృష్ణ, ఇతను ఏ త్రీగా ఉన్నారు. అలాగే కొమ్మ కోట్లు ఇతను ఏ టూగా ఉన్నారు. వీళ్ళిద్దరూ కనుక దొరికితే కేసు దాదాపు ఒక కొలుక్కు వచ్చేస్తుంది అనేది. అలాగే సత్యవర్ధన్ అతని బంధువు వజ్రకుమార్ ద్వారా ఒత్తిడి తెచ్చి ఒప్పించాడు ఈ ఫిర్యాదు ఉపసంహరించుకునేలాగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడికి సంబంధించి అనేది ఒక మేజర్ ఇష్యూ. ఇదే నేపథ్యంలో హైదరాబాద్లోని వంశీ ఇంటికి వెళ్లిన ప్రత్యేక బృందం అక్కడ సీసీ కెమెరా ఫుటేజీలను స్వాధీనం చేసుకుంటే అందులో వంశీ అనుచరులు సత్యవర్ధన్ను తీసుకొస్తున్న దృశ్యాలున్నాయట. అలాగే వంశీ అనుచరులు రెండు కార్లలో ఈ నెల పదిన మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో సత్యవర్ధన్ను విజయవాడలోని నగర న్యాయస్థానాల సముదాయంలోకి తీసుకెళ్లారు. మూడో అంతస్తులోని ఎస్సీ ఎస్టీ కోర్టు వద్ద కక్షిదారుల హడావుడి ఉండడంతో కిందే కారులో మూడున్నర వరకు వేచి ఉంచారట. జనసంచారం తగ్గాక అతను కోర్టులోకి పంపించి తమకు అనుకూలంగా వాగ్మూలం ఇచ్చిన తర్వాత వెంటనే కారు ఎక్కించుకొని హైదరాబాద్ బయలుదేరారు. రాయదుర్గంలో ఉన్న వంశీ ఇంటికి అర్ధరాత్రి సమయంలో తీసుకెళ్లారట. అక్కడ సీసీ కెమెరాల్లో నమోదైంది ఇదంతా. మర్నాడు ఉదయం పదకొండు గంటల సమయంలో, అదే పదకొండున మర్నాడు ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాలకు సత్యవర్ధన్ను ఈ వంశీ ఇంటి నుంచి కారులో బయటికి తీసుకెళ్లినట్టు కూడా సీసీ ఫుటేజ్ అంతా ఉంది పక్కాగా అనేది. మరి ప్రత్యేక బృందం స్వాధీనం చేసుకున్న ఈ సీసీ బృందం సీసీ ఫుటేజ్ని కోర్టు ముందు హాజరుపరుస్తారు. ఏం జరుగుద్ది ఏంటనేది చూడాలి.